Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఋషిమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి గిత్తలండి. రుద్రనేత్ర అండి ఇది. రుద్రనేత్ర అండి. త్రినేత్ర రుద్రనేత్ర గిత్తలు వచ్చాయండి. ఈరోజు సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి గిత్తలండి. త్రినేత్ర రుద్రనేత్ర గిత్తలండి. ఫ్రెండ్స్, వీడియో చూసిన గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.